Down Bolla Brahmanaidu, down down bloody MLA, down down bloody MLA, down down Bolla Brahmanaidu, down down Bolla Brahmanaidu. వర్ధిల్లాలి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. కమ్యూనిస్టులను వ్యతిరేకించిన బ్రహ్మనాయుడు, కమ్యూనిస్టులను వ్యతిరేకించిన బ్రహ్మనాయుడు.
గత 2 రోజుల క్రితం అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే ఇళ్ల దగ్గరికి వెళ్ళి అంగన్వాడీ కార్యకర్తలు వినతి పత్రాలు ఇవ్వాలి అని చెప్పి ఏఐటియుసి, సిఐటియు ఇచ్చిన పిలుపులో భాగంగా ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారి ఇంటి దగ్గరికి వినతి పత్రం ఇవ్వటానికి అంగన్వాడీ కార్యకర్తలు వెళ్ళటం జరిగింది. అయితే సుమారుగా 2 గంటల సేపు అంగన్వాడీ కార్యకర్తలు అక్కడ ఉండటంతో ఎమ్మెల్యే గారు అక్కడికి రావలేదు. పోలీసు వాళ్ళు మీరు ఎమ్మెల్యే గారు రారు కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళాలి అని చెప్పి అనటంతో వాళ్ళు వినతి పత్రాన్ని అక్కడ ఉన్నటువంటి డోర్ కంటించి వెళుతున్న క్రమంలో ఎమ్మెల్యే గారు వచ్చి రావటంతోనే ఆవేశంగా అంగన్వాడీ కార్యకర్తల మీదకి వచ్చి నీ బాధ ఏందో చెప్పమ్మా, నీ సంగతి ఏందో చెప్పమ్మా అని మహిళల్ని దూషించటం, వెంటనే పక్కనే ఉన్నటువంటి సిఐటియు నాయకులు హనుమంత్ రెడ్డి గారు, సార్ వాళ్ళ బాధలు వినండి అని అంటే, నువ్వెవడు పోయా, అసలు నీకేం పని, నువ్వెవడు రా ఇక్కడికి రావటానికి అని చెప్పి అతనికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటమే కాకుండా అక్కడ నిలబడి వాళ్ళ కార్యకర్తలతో ఆ నా కొడుకుని ఈడ్చుకురండి, వీడిని ఈడ్చుకురండి, 12 రావండి అని చెప్పి ఒక అధికారంలో ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధి కార్యకర్తల్ని రెచ్చగొట్టడం సబబు కాదు అని సిపిఐ పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు చెబితే దాన్ని తప్పుబట్టి ఎమ్మెల్యే గారు నిన్న ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. దానికి నిరసనగా ఒక ప్రజాస్వామ్య దేశంలో, ప్రజాస్వామ్య రాష్ట్రంలో ప్రజాస్వామ్యంగా ఒక సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఒక మాట అంటే దాన్ని కంట్రోల్ చేసుకోలేకుండా కార్యకర్తల్ని రెచ్చగొట్టి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు గారి దిష్టిబొమ్మని సిపిఐ నాయకత్వం, సిపిఐ కార్యకర్తలు vinukonda శివయ్య గారి స్తూపం వద్ద తగలబెట్టడం జరిగింది. మేము ఒకటే చెబుతున్నాం, ఏ ప్రజాప్రతినిధికైనా ఒక సాధారణ ప్రజలు వెళ్ళి వినతి పత్రం ఇచ్చే హక్కు ఉంది. నిన్న విడదల రజనీ గారింటి దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇచ్చారు.
ఆదిమల్లపు సురేష్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇచ్చారు. వాళ్ళు హ్యాపీగా వినతి పత్రం తీసుకున్నారు. మేము ప్రభుత్వంతో చర్చించి మీ సమస్యలు పరిష్కరిస్తామన్నారు. నీలాగొచ్చి దౌర్జన్యం చేసి రౌడీజం చేసి ప్రజల్ని తన్నండి కొట్టండి చెయ్యండి అని ఎవరు చెప్పలా. కానీ ఒక ప్రజాప్రతినిధిగా నువ్వు ఉండి ఈరోజు కమ్యూనిస్టులు ఎవరు మా ఇంటి దగ్గరికి రావడానికంటే కమ్యూనిస్టులు ఏంది, సాధారణ ప్రజలు కూడా నీ దగ్గరకు వస్తారు. ఎందుకంటే నువ్వు ప్రజల చేత ఎన్నిక కాబడినటువంటి ప్రజాప్రతినిధి కాబట్టి. కానీ నువ్వు కమ్యూనిస్టులు రావడానికి వీల్లేదు, కమ్యూనిస్టులు వచ్చారు కాబట్టి నేను అన్నానన్నావు. నువ్వు ఇంకా పచ్చి అబద్ధాలు ఆడుతున్నావు. నువ్వు రావటం రావటం ఆవేశపడి మహిళల మీద దురుసుగా మాట్లాడటం, నువ్వు ఆల్రెడీ వాడిని ఏడ్చుకురండి తన్నండి రా వాడిని అని చెప్పి అంటాం. రెండోది, నువ్వు కారులో పోతూ పోతూ మహిళల మీదకి కారు దిగి నువ్వు వాళ్ళ మీదకి వచ్చి ఎగబడటం, ఇవన్నీ అక్కడ ఉన్నటువంటి సుమారు 400 మంది మహిళలు చూశారు. లేదు, నేను కారు దిగలేదు, నేను మహిళల మీదకి రాలేదు, నేను ఎవరిని తిట్టలేదు అని అంటే నువ్వు నిజంగా అనగలిగితే నువ్వు ప్రమాణం చేసి ఈ మాట అనగలవా? నువ్వు ప్రమాణం చేసి చెప్పగలవా? అంతేగాని ప్రజల్ని రెచ్చగొట్టి రాయలసీమ శిష్టాన్ని ఇక్కడికి తీసుకొచ్చి చక్కగా కలిసిమెలిసి ఉంటున్నటువంటి vinukonda ప్రాంతాన్ని కలుషితం మాత్రం చేస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని సభాముఖంగా తెలియజేసుకుంటూ.
వాళ్ళకి మనమేమి చెప్పాల్సిన అవసరంలా, వాళ్ళేం తెలుసుకోవాల్సిన అవసరంలా. ఎక్కడ ఏమి జరిగినా కానీ వాళ్ళు ఇలానే పసిగట్టగలరు. vinukondaలో పునుకుల వెంకట శివయ్య గారు వేసిన విత్తనాలు ఇప్పటికి కూడా సజీవంగానే ఉన్నాయి. vinukondaలో కమ్యూనిస్టులు, vinukonda ప్రజలు వేరు కాదు. vinukondaలో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశ్నించే మనస్తత్వం కలిగిన వాళ్ళు vinukonda ప్రజలు. ఎవరైనా ప్రజాస్వామ్యంలో వాళ్ళ ఒక్క బాధని, వాళ్ళ యొక్క సమస్యని చెప్పుకునే హక్కు ప్రతి ఒక్క మానవుడికి ఉంటుంది. దీంట్లో నేను ఇవాళ అధికారం అనేది ఇవాళ నీకుంటుంది, ఇంకొకరికి ఉండకపోవచ్చు. అధికారంలో ఉన్నప్పుడు ఉండే దర్పానికి అధికారం లేనప్పుడు ఉండేదానికి చాలా తేడా ఉంటుంది. ఉదాహరణకి మనం తెలంగాణలో చూస్తే గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఆ ప్రభుత్వానికి పోలీసులు, ఏదైనా ప్రభుత్వ అధికారులు అండగాశారో మనం చూసాము. తర్వాత అదే రోజు ఎన్నికలు రిజల్టు వస్తుంది, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనే సమయానికి ఏ విధంగా అక్కడ పోలీస్ అధికారులు అక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందే వెళ్ళి పుష్పగుచ్చాలు ఇచ్చిన పరిస్థితి. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఇవాళ అధికారంలో ఉండొచ్చు, రేపు ప్రతిపక్షంలో ఉండొచ్చు. ఎవరైనా దాన్ని అధికారమే పరమావధిగా మాట్లాడి దాన్నే శాశ్వతం అనుకోవటం ఎవరికైనా అది అవివేకం. ముప్పాల నాగేశ్వరరావు గారు తెచ్చిన పుస్తకం, ఆయన గురించి మనం ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ముప్పాల నాగేశ్వరరావు గారికి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అన్నారు. నిన్న మా మారుతి గారు చెప్పారు, ఆయన పేరు మీద ఏమున్నా కానీ ప్రజలు రాసిస్తానికి మేము సిద్ధంగానే ఉన్నాము.
అంతేగాని ముప్పాల నాగేశ్వరరావు గారు అంగన్వాడీలకు మద్దతు ఇవ్వడానికి వస్తే సిఐటి వాళ్ళు ఎక్కడో అంగన్వాడీ కార్యకర్తలు వాళ్ళకు ఇబ్బంది జరిగి ఆయన దిష్టిబొమ్మ దగ్ధం చేస్తే ముప్పాల నాగేశ్వరరావు గారు దగ్ధం చేయించాడని ఆయన దిష్టిబొమ్మలు దగ్ధం చేయించడం చాలా అసందర్భం. ఎమ్మెల్యే గారు, మీరు vinukonda నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎమ్మెల్యేనే, మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని నడవాల్సిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ విజ్ఞప్తి, డిమాండ్ కూడా చేస్తున్నాం.